ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఘోర రైలు ప్రమాదం అయితే సంభవించింది. సో రైలు బోగీలు అయితే పైకి ఎగిరైతే పడడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్యాసింజర్ రైళ్లకు సంబంధించి ఘోర ప్రమాదం సంభవించింది. బోగీలు ప్రయాణికులతో వెళ్తున్న బోగీలు అయితే గాల్లోకి ఎగిరి కింద పడ్డాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఎంత ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడు మనకి అప్డేట్ జరిగింది. ఇది మనకి మన దేశంలోని పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో ఈ రైలు ప్రమాదం చోటు చేసుకుంది. ఒకే ట్రాక్ పైకి వచ్చిన రెండు రైళ్లు ఢీకొట్టుకున్నాయి. ఒకదానిలో ఒక బోగీలు ఒక అంటే ఓ భోగి గాల్లోకి అయితే లేచింది. ఈ ప్రమాదంలో పలువురు ప్రయాణికులు కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. అస్సాంలోని సిల్చార్ నుంచి కోల్కతాలోని సెల్ సెల్డార్ సెల్దార్కు సెల్దార్కు బయలుదేరిన కాంచన్ జంగ్ జంగా కాంచన్ జంగా ఎక్స్ప్రెస్ మధ్యలో న్యూ జల్ పాయగుడి వద్ద ఆగింది. అక్కడి నుంచి బయలుదేరిన కాసేపటికే గంగపాని గంగపాని స్టేషన్ సమీపంలో వెనక నుంచి ఓ గూడ్స్ రైలు దీన్ని ఢీకొట్టిందనమాట. ప్రమాద తీవ్రతకు గూడ్స్ రైలు బోగీలు అయితే చెల్లాచెదురుగా విడిపోయాయి. ఎక్స్ప్రెస్ రైలు రెండు బోగీలు పట్టాలు తప్పాయి. ఓ భోగి గాలిలోకి లేవటం ప్రమాద తీవ్రతను అయితే అద్దం పట్టింది. ఈ సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని అయితే చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. సో ఘోర ఘోర రైలు ప్రమాదానికి సంబంధించింది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.